ఏ ఒక్క పని కూడా లేదు. చాలా కష్టం కష్టంగా బతికాడు. ఎన్నో బాధలు అనుభవించాడు, అనుభవించి మా నాన్న.
వందనాలు. మరి పాస్టర్ గారికి, పాస్టర్ గారికి మరి వందనాలు. ఇది చెప్పాలంటే చాలా విచిత్రమైన కుమారుడు ప్రసన్న కుమార్. బయటకు వచ్చేవాడు కాదు. చిన్నప్పటి నుంచి ఇంక ఇల్లు ఇల్లు చేనే చేను. అలాంటిది చాలా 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 ఇంప్రూవ్ అయ్యి మరి దేవుణ్ణి నమ్ముకున్న కాడి నుంచి, ఆ పిల్లలు చూసిన కాడి నుంచి చాలా ఇంప్రూవ్ అయ్యి బాగానే దేవుళ్ళకి నలిగాడు. ఆ మాట అంటే ఇష్టం అతనికి, ప్రేమ, అది చెప్పలేని ప్రేమ మనుషుల్ని కూడాను. అలాంటి మంచి వ్యక్తి మరి నాకు సహోదరుడు అయినందుకు చాలా చాలా సంతోషిస్తున్నాను. ఎప్పుడు కూడా మాట ఎదిరించేవాడు కాదు. అక్కొచ్చిందనమాటే వచ్చినసేపు నాతోటే ఉండేవాడు. అలాంటిది చనిపోయిన మూడో రోజుని నాకు దర్శనం వచ్చింది. అమ్మ నాన్న కనిపించారు. ఆ పిల్లడితో ఇతను కూడా ఉన్నాడు. ఎంతో ఆరోగ్యంగా ఆనందంగా ముగ్గురు కనపడ్డారు. ఎప్పుడు ఇన్ని రోజులైంది అమ్మ కానీ డాడీ కానీ మా పితరులందరూ కానీ ఎవ్వరు నాకు కనిపించలేదు. అందరూ ఏదో రూపంలో భక్తిలో నలిగిన వారే ఈ కుటుంబం అంతాన. మరి దేవుడు తీసుకున్నాడు ఆఖరిని. ఇలాగా ఆ బిడ్డలకి, ఆ భార్యకి, గృహానికి ఆయన తోడుండి వెలుగుగా నడిపించాలని, ఇంకా మంచి వీవులు పొందాలని, ఆరోగ్యం కూడా ఉండాలని అన్ని అన్నింటినీ ఆ దేవుడికి అప్పగించుకుంటున్నాను. మరి ఆయనే చూసుకుంటాడు. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన కాక. ఆమె
అదేవిధంగా మరి శాంతిరాజు గారు
వచ్చిన బిడ్డలందరికీ వందనాలు. తమ్ముడు ఉండేది. కానీ ఏంటంటే దేవుని భక్తిలోకి వెళ్ళాలా, భక్తిలో ఉండాలనేసి నాకు చాలా ఆశ ఉండేది. కానీ సరిగా దేవుని భక్తిలో ఉండేవాడు కాదు, నలిగేవాడు కాదు. ఆ తర్వాత ఏమో ఎన్నోసార్లు దెబ్బలాడాను. ఆ తర్వాత ఎన్నోసార్లు హాస్పిటల్ తీసుకెళ్ళడం కానీ మాట్లాడడం కానీ ఎన్నో చెప్పినా సరే వినుతుండేవాడు కాదు. దేవుడి భక్తి ఎవరికైతే ఉంటుందో వాడికి అనుభవం ఉండదు. నేనైతే ఒక రోజు చచ్చిపోయేవాడినే. కానీ దేవుడు ఏంటంటే హాస్పిటల్లో దర్శించాడు. ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల సుమారు అవుతుంది. జ్వరం ఏంటో దేవుడి గొప్పతనం ఏంటంటే మనం నలుగుంటే దేవుడి భక్తిలోని కనీసం ఒక శాతాన్ని ఉండదు. నేను ఎంతోమందిని రక్షించాను, ఎంతోమందికి ఉపకారం చేశాను. కానీ వైజాగ్లో కూడా దెయ్యాలు చూశాను నేను. దెయ్యాలు కూడా మనిషిలాగా ఉంటాయి, ఎవరికి పైవాడు కనపడవు, దేవుడి బిడ్డలు కనపడతారు. అందు గురించి ఏంటంటే మా తమ్ముడు మరి ఆ అనుగ్రహంతో పోవడం మంచిది, నిద్రించడం మంచిదే.
మంచిగానే ఉన్నాడు, మంచిగానే కనపడ్డాడు.
కాకపోతే ఆయన చూడలేకపోయాడు. ఆఖరి దినంలో వచ్చి మాట్లాడాడు, చాలా సంతోషంగా నవ్వాడు. ఆ రోజు వచ్చాను, మళ్ళీ వెంటనే మళ్ళీ నాకు కబురు వచ్చింది. ఇది చెప్పవచ్చింది. ప్రతి ఒక్కరు కూడా దేవుళ్ళో మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అన్నట్టు ఉంటేనే మన దేవుడు అనుగ్రహం ఉంటుంది. దేవుడు చెప్పిన మాటలు వినాలి, దేవుడు చెప్పినట్టు నలగాలి, దేవుడు చెప్పినట్టే తిరగాలి. అలాంటి వాళ్ళకి మాత్రం కంపల్సరీ దేవుడు తోడు ఉంటాడు. మీ అందరికీ వందనాలు.
శ్రీను గారు.
యాక్చువల్‌గా వాడు నేను అన్నదమ్ములు ఎందుకంటే ఫ్రెండ్స్ అని చెప్పాలి. చిన్నప్పటి నుంచి నా చేయి పట్టి నడిపించినోడు వాడు. ఇక్కడే ఈ ప్లేస్‌లో ఆడుకుని తిరిగిన ప్రదేశం అది ఇదంతా కూడా మాకు ఎప్పటికీ కూడా గుర్తుండిపోయే విషయం. అందులో ముఖ్యంగా నేనంటే బాగా ఆడికి ఇష్టమైన వ్యక్తిని నేను. నేను ఒకరోజు ఫో ఫోన్ చేయకపోయినా మర్నాడు ఫోన్ చేయమని అడిగే పరిస్థితి. తర్వాత ఎదటి వాళ్ళు ఎంతో ఇబ్బంది పడతారని తనకు తానే సర్ది సర్ది చెప్పుకునే ఒక మంచి మనస్తత్వం. లైఫ్‌లో ఎప్పుడు కూడా ఒక్క అబద్ధం కూడా ఆడనటువంటి ఒక స్వచ్ఛమైన మనిషి నాకు తెలిసి. తన అవసరం ఉన్నా, అవసరం లేకపోయినా ఎప్పుడు కూడా అబద్ధం ఆడలేదు. అంత లిబర్‌గా ఉన్నటువంటి వ్యక్తి. అంత లిబరల్ పర్సన్. ఆయన ఈ మ మన మధ్య లేకపోవడం అనేది నాకు చాలా బాధాకరమైన విషయం. చివరి నిమిషంలో కూడా ఎక్కువగా ఎక్కువ స సార్లు నేనే కలిసాను. ఇక్కడికొచ్చి కలిసి మాట్లాడటం జరిగేది. ఆ! ప్రతిసారి ప్రతి రెండు రోజులకొకసారి ఆయన మా ఫోన్‌లో మాట్లాడితేనే గానీ మళ్ళా నాకు ఫోన్‌లో మాట్లాడిపించమని అడిగేవాడు ప్రత్యేకంగా. మా ఇద్దరికి ఎక్కువ అనుబంధం. వీడంటే కొద్ది దూరంగా ఉండడం వల్ల వాడికి కొద్దిగా మ మేము దూరంగా ఉన్నాం గానీ, మా ఇద్దరికైతే రిలేషన్ బాగా ఎక్కువ. సో, ఆయన లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆయన ఆత్మ శాం శాంతి చేకూరాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
అల్లుడు అల్లుడు ఏమని చెప్తాడు పెద్ద.